కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, అసలు ఎందుకు బ్రతికి ఉన్నాను, ఎందుకు ఈ జీవితం, ఏం చేయడానికి, ఏం సాధించడానికి అనని. కానీ మనల్ని సృష్టించినటువంటి దేవుడు, మనల్ని పుట్టించినటువంటి దేవుడు, మాటతో నేను సృష్టినంతా చేశాను, నా చేతులతో నిన్ను నేను ప్రేమతో చేసుకున్నాను, నాకు మహిమార్థమై నువ్వు బ్రతకడానికి ఈ లోకమంతటిని ఇంత అందంగా ఇంత గొప్పగా సృష్టింపగలిగినటువంటి నాకు నీ జీవితాన్ని మార్చడం కుదరదా? నీ స్థితిని మార్చడం నా వల్ల కాదనుకుంటున్నావా? నేను నీతో ఉన్నాను, నీలో ఉన్నాను, నేను ఈ లోకాన్ని జయించి ఉన్నాను, నీవు కూడా లోకాన్ని జయించేలా నేను చేస్తాను. భయపడకు, దిగులు పడకు, నా కోసం నీవు జీవించు, నీకు నిత్యరాజ్యాన్ని ఇస్తాను. ఓర్పు కలిగి సహనముతో నా కార్యాల కోసం నువ్వు కనిపెట్టు, నేను నిన్ను గనురాలుగా చేస్తాను, గనునిగా చేస్తానని ఆ ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. కొంచెం ఆలస్యం అవుతుందని నువ్వు దిగులు చెందకు. నువ్వు పొందుకోబోయేటువంటి కార్యం చాలా బలమైనది, చాలా గొప్పది. ఇంతవరకు నిన్ను చూసి అవమానపరిచిన వారందరూ కూడా నిన్ను చూసి ఆశ్చర్యపోయేలా నేను చేస్తానని ప్రభువు వాగ్దానం ఇస్తున్నారు.